తెలంగాణ తీసుకొచ్చినట్టు అవుతుంది పోయి. అంటే మీరు చెప్పుకుంటే అయిపోతుంది ఏంది? నాకు అర్థం కాలే. మీ చరిత్ర అంతా నా చేతిలో ఉంది, ఎందుకు తొందరపడుతున్నారు? అదేవిధంగా మీరు ప్రాజెక్టులని మొదలుపెట్టిందే స్కామ్ చేయడం కోసము, ఇది వాస్తవము. ఏ ప్రాజెక్టులో ఎంత మీరు దోపిడీ జరిగిందో విచారణ జరుగుతుంది. అందుకోసమే కాళేశ్వరం ప్రాజెక్టులో విచారణ జరిగింది, నోటీసులు జారీ చేశారు కేసీఆర్కు, హరీష్ రావుకు, ఈటల రాజేందర్ గారికి నోటీసులు జారీ చేశారు. మీరు మొదలు హాజరు కాండి, అక్కడ విచారణకు సహకరించండి. అంటే మీ భయం అంటే ఏంది? మీ భయం అంతా ఏంది? మమ్మల్ని జైలుకు పంపుతారని భయపడుతున్నారు. ఆ భయంతోనే ఇవన్నీ మాట్లాడుతున్నారు ఇష్టం వచ్చినట్టు. ఇయ్యలో అదేవిధంగా మీరు రాష్ట్రంలో ప్రాజెక్టులు మొదలుపెట్టినా మీరు సచివాలయం కట్టారు, దాంట్లో దోపిడీ జరిగింది. ప్రగతి భవనాన్ని కట్టాం, దాంట్లో దోపిడీ చేశారు. మీరు దోపిడీ అయ్యింది ఎందులో చెప్పండి. ఇసుక ఇలా రాష్ట్రంలో 10 ఏళ్లలో వేల కోట్లు సంపాదించారు, దాన్ని కేటీఆర్ నాయకత్వం వహించాడు. ఇసుక దందాలు మొత్తం రాష్ట్రం మొత్తంలో నడిచినాయంటే కేటీఆర్ దానికి బాస్. వీళ్ళంతా సబ్ కాంట్రాక్టర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలంతా వేల కోట్లు దోపిడీ చేశారు. ఇది వాస్తవం కాదా? అవన్నిటి మీదనే విచారణ జరుగుతుంది. ముఖ్యంగా ధరణి తీసుకొచ్చావు, 30,000 ఎకరాలు హైదరాబాద్ చుట్టూ, అది నిజాం వంశస్థులకు సంబంధించిన భూమి. దానికోసమే ధరణి పెట్టాడు కేసీఆర్. ఊళ్ళల్లో, మండలాలలో, జిల్లాల్లో సీలింగ్ భూములు, ఆ భూములను తిరిగి మళ్ళీ దొరలకు అప్పచెప్పడం కోసము ధరణి తీసుకొచ్చాడు. హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి నిజాం వంశస్థుల భూమి ఏదైతే 30,000 ఎకరాల భూమి ఉందో దాన్ని రికార్డుకి ఎక్కించడం కోసమే ధరణి తీసుకొచ్చాడు. ఇది తెలంగాణ ప్రజలను మభ్యపెట్టాడు, మోసం చేశాడు. ఆ ధరణి తీసుకొచ్చి ఆ 30,000 ఎకరాల భూమిని రికార్డుకి ఎక్కించాడు. ఎవరి పేరు మీద? కేసీఆర్ బినామీ, కేటీఆర్ బినామీ, హరీష్ రావు బినామీ. ఈ బినామీల పేరు మీద మొత్తం 30,000 ఎకరాల భూమి ఎక్కించి 10,000 ఎకరాల భూములను అమ్మేశాడు. అధికారం చేతులున్నది కదా, నేనే ముఖ్యమంత్రిని కదా అని చెప్పి కేసీఆర్.